అందరికీ నమస్కారం అండి. మన కార్తీక మాసంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ కార్తీక మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏమేం చేయాలనేది తెలుసుకోబోతున్నాము. అయితే దానికంటే ముందు కూడా మనకు ఈ నెల వచ్చిన దీపావళి ఏ రోజు అని చిన్న అనుమానం, డౌట్గా ఉందండి. సో దాని గురించి క్లారిఫికేషను. మొదటిగా పంతొమ్మిదో తేదీ అక్టోబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి గురించి మనం మాట్లాడుకోబోతున్నామండి. ఇరవయో తేదీ సోమవారము, పంతొమ్మిది ఆదివారము. అయితే అమావాస్య వచ్చేసి ఇరవై ఒకటి మంగళవారం వచ్చింది. అయితే ఇరవై ఒకటి మంగళవారం వచ్చింది, కానీ ముందు రోజు అయిన సోమవారము ఇరవయో తారీఖున ముందు రోజు సాయంకాలము అమావాస్య మొదలవుతుంది. అమావాస్య తిథి సోమవారం సాయంకాలం ఇరవయో తారీఖు మొదలవుతుంది కాబట్టి సో మనం దీపావళి సోమవారం రోజు జరుపుకోవాలండి. పంతొమ్మిది ఆదివారం చతుర్దశి, ఇరవై తేదీ దీపావళి జరుపుకుంటున్నామండి. ఎందుకంటే అమావాస్య నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ఉండదు కాబట్టి. అయితే ఇరవై ఒకటి మంగళవారం రోజు అమావాస్య ఉంది కాబట్టి కార్తీకము మొదలవ్వట్లేదు. ఇది అందరూ కూడా గమనించండి. కార్తీకం ఇరవై రెండవ తేదీ బుధవారం నుంచి మొదలవుతుంది. ఇరవై ఒకటి దీపావళి కంటిన్యూగా ఉంటుంది. సో మనం సోమవారము మంగళవారం రెండు రోజులు దీపావళి జరుపుకుంటున్నాము. ఇరవై రెండవ తేదీ బుధవారం నుంచి కార్తీక స్నానాలు, కార్తీకం మొదలవుతుంది. నవంబర్ ఇరవయో తారీఖున అమావాస్య ఉంది. ఆ రోజు వరకు కూడా కార్తీక మాసం పూర్తవుతుందండి. సో మొదటిగా చెప్పినట్టుగా పంతొమ్మిదో తారీఖున నరక చతుర్దశి పండగ జరుపుకుంటున్నాం మనము. ఆదివారము పంతొమ్మిదో తారీఖున నరక చతుర్దశి, తెల్లారితే సోమవారము ఇరవై తారీఖున దీపావళి పండుగ జరుపుకుంటున్నాము. దీపావళి ఎప్పుడూ కూడా రాత్రిని ఉంటుంది కాబట్టి అమావాస్య తిథి రాత్రి సమయంలో ఏ రోజు ఉంటే ఆ రోజు దీపావళి జరుపుకుంటాము. సో దీపావళి అంటేనే లక్ష్మీదేవి పూజ మనందరికీ కూడా తెలుసు. అయితే దీపావళి రోజు సాయంకాలము రాత్రి సమయంలో చేసే పూజకు చాలా ఫలితం ఉంటుందండి. ఇది గమనించండి, మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. దీపావళి పండుగ రోజు చేసే లక్ష్మీదేవి పూజ చాలా మంచి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇస్తాయని చెబుతున్నారండి. సో మీకు వీలైతే కనుక తప్పకుండా మీకు తోచిన విధంగా లక్ష్మీదేవికి పూజ చేసి మనము ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుదాము. లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దండి. ఈరోజు అలవాటు ఉన్న వాళ్ళు, అంటే దీపావళి రోజు అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి బొమ్మల కొలువు పెడతారండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు. సో ఆ ప్రకారంగా బొమ్మల కొలువు పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పెట్టుకుంటారు. సో బుధవారం రోజు ఇరవై రెండవ తారీఖున కార్తీక మాసం మొదలవుతుంది. ఆ రోజు ఆకా ఆకాశ దీపం పెడతారు. ఆ రోజు నుంచి కార్తీకం స్టార్ట్ అయినట్టు. ఈ నెల ఇరవై రెండవ తేదీ బుధవారం నుంచి కార్తీకం మొదలవుతుంది. ఆ రోజు నుంచి స్నానం మనకు తెలుసండి, కార్తీక మాసంలో మనందరికీ తెలిసిన విషయమే.
కార్తీక మాసంలో చేసే స్నానము ఎలాంటి స్నానమైనా, మామూలు స్నానమైనా కూడా అది ఒక పవిత్రమైన పనిగా మనం భావిస్తాము. కార్తీక మాసంలో చల్లటి స్నానం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అయితే నదీ స్నానం మరీ గొప్పదండి. ఎందుకంటే నదులలో ప్రతి ఒక్క దేవతలు దేవుళ్ళు ఉంటారని మన పెద్దవాళ్ళ నమ్మకము. సో నదిలో వెళ్ళి స్నానం చేసి ఆ నదిలో దీపాలు వదిలిపెడితే చాలా చాలా జన్మల పుణ్య ఫలితం వస్తుందనేసి మన నమ్మకము. సో రోజు అంటే చేయలేము, ఎప్పుడు కుదిరితే అప్పుడు, మనకు ఏ రోజున కుదిరితే ఆ రోజున ఏ దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రానికైనా వెళ్ళి ఒక్కరోజైనా వీలైనప్పుడు చేసి నది స్నానం చేసి దీపాలు వదిలిపెడదామండి. ముఖ్యంగా కార్తీక మాసం అంటే హరిహరు హరిహరులు ఇద్దరికీ కూడా, ఇటు శివుడికి అటు వైష్ణవుడికి విష్ణువుడికి ఇద్దరికీ కూడా చాలా ప్రీతికరమైన మాసం అండి. సో ఎవరిని ఎంత పూజించాలి అంటే మన ఓపికను బట్టే ఉంటుందండి. ఎవరిని ఎంత పూజించినా మనకు తనివి తీరకుండా ఈ నెల మొత్తము రోజులు గడుస్తూనే ఉంటాయి. సో అంటే ధ్యానంతో గడుస్తుంటాయి, అది నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. నమశివాయ అంటూనే ఉంటాము, విష్ణుమూర్తిని ధ్యానిస్తూనే ఉంటాము. ప్రత్యేకంగా కార్తీక మాసం అంటేనే శివాభిషేకము. సో కార్తీక మాసంలో శివాలయంలో జరిగే అభిషేకాలు కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. మనకు కూడా వీలైనప్పుడల్లా సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి వేరు వేరు రోజులలో కూడా మనము శివాలయానికి వెళ్ళి అభిషేకాలు జరిపించుకుందాము. ఈ అభిషేకానికి చాలా మంచి ఫలితాలు కూడా దొరుకుతాయండి. సో తప్పకుండా కుదిరితే శివాలయానికి వెళ్ళి అభిషేకాలు జరిపించుకోండి. ఈ నెల శివుడికి వైష్ణు విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా ప్రీతికరము. అలాగే విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైన మాసం కార్తీక మాసం. అందుకే ఈ మా ఈ మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారండి. కార్తీక మాసంలో ఏ ఆలయానికి వెళ్ళినా మనకు ఇటు శివయ్య ఉంటారు, అటు అటు విష్ణుమూర్తి ఉంటారండి. మీరు కావాలంటే గమనించండి, సీతారాముల గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడ కూడా ఒక శివలింగం గుడి ఉంటుంది, మనకు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. అలాగే ఏ గుడికి వెళ్ళినా కూడా మనకు తప్పకుండా శివయ్య ఉంటాడు, విష్ణువు ఉంటాడు. కాబట్టి ఒక గుడికి వెళ్తే మనకు అందరి దర్శనాలు, ఇద్దరి దర్శనాలు అయినట్టే. సో తప్పకుండా మనకు వీలైనప్పుడు వీలైనట్టుగా వెళ్ళి పూజించుకోవడం మనము మొదలు పెడదామండి. అలాగే ఈ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుందండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మనకు చాలా మంచిదని మన నమ్మకము. అయితే విష్ణు శివుడికి అభిషేకం చేసినట్టుగానే విష్ణువు ఆలయంలో కూడా మనము అయ్యవారికి అభిషేకం చేస్తాము. అలాగే మన పేర్ల మీద అర్చన, గోత్రనామాల మీద అర్చన జరిపించుకుంటామండి. సో అది కూడా మనం ఈ మాసంలో ప్రత్యేకమైన పూజలు జరుపుకుంటూ ఉంటాము. ఇంకా ఈ మాసంలో చాలా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయండి, ఎంత చెప్పినా సరిపోదు అండి. ఈ మాసంలో పంచ మహాపర్వాలు అంటారు. అవి ఏమిటి అంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, ఆ తర్వాత వచ్చే పౌర్ణమి. ఈ ఐదు రోజులు కూడా చాలా చాలా ముఖ్యమైన రోజులండి.
యాక్చువల్లీ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చాలా ముఖ్యమైన పర్వదినమే. అయితే ఈ పంచమహాపర్వదినాలు మాత్రము చాలా చాలా ముఖ్యమైనవండి. ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. ఈ ఐదు రోజులు కూడా మనము చేసే ప్రతి ఒక్క పని, అంటే ఏ పూజ కానీ, ఏ పూ ఏ దీపం పెట్టడం కానీ, ఉపవాసం కానీ, ఏది చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. సో రోజు చేయలేని వాళ్ళు ఈ ఐదు రోజులు కనీసం చేయడానికి ప్రయత్నించండి. కార్తీక మాసంలో ఇంకొక ముఖ్యమైన పని ఏమిటి అంటే ఉసిరికాయ దీపాలండి. ఉసిరికాయలను తెచ్చేసి కడిగేసి వాటిని కొంచెం పైన కొంచెం హోల్ చేసి వాటికి బొట్లు పెట్టేసి నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ ఒత్తులను నానబెట్టాలండి. ఆ నానబెట్టిన ఒత్తులను ఈ ఉసిరికాయలో ఉసిరికాయ మీద పెట్టి వాటిని అంటించి ముట్టించి పెట్టే దీపాన్ని ఉసిరికాయ దీపాలు అంటారు. ఉసిరికాయలు ఉసిరి చెట్టులో దామోదరుడు ఉంటాడండి, దేవతలందరూ ఉంటారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరికాయ దీపానికి చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉందండి. సో వీలైనంత వరకు మనకు ఉసిరికాయలు దొరుకుతాయి. ఈ నెలలో ఉసిరికాయలు చాలా ఈజీగా దొరుకుతాయి. రోజూ కాకపోయినా మనం అనుకున్న ఇందాక అనుకున్నట్టుగా పర్వదినాలలో ఉసిరికాయ దీపాలు పెట్టడానికి ప్రయత్నించండి. అయితే దీపాలు ఏ దీపం పెట్టినా కూడా అండి మనము బియ్యం పిండితో ముగ్గు వేయాలండి. మొదటగా ఆ దీపం పెట్టే ప్లే ప్రదేశంలో ముందు వాటర్తో నీటితో కడిగేసి బియ్యం పిండి ముగ్గు వేసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకొని దీపాలు పెట్టడం శ్రేయస్కరం అండి. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా నీటిలో దీపాలు వదలడము మనకు నదికి వెళ్ళడం కుదరదు కాబట్టి ఒక మంచి పాత్రను తీసుకొని దాని నిండా నీళ్లు పోసి మనకు అరటి దవ్వలు ఈజీగా దొరుకుతాయండి. సో అరటి దవ్వలను ఇగో నేను చూపించిన విధంగా ఇలాగా పెట్టి వాటికి బొట్లు పెట్టి ఈ నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టిన ఒత్తులను ఈ అరటి దవ్వ మీద పెట్టి దీపాలు పెట్టుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. సో మనకు కూడా నీటిలో దీపాలు వదిలినంత ఫలితం దక్కుతుందండి. ఈ నీటిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు వేసి పూజించుకోవాలి. రోజువారీగా నీరు మార్చుకోవడం చాలా మంచిదండి. సో ఈ నెల రోజులు కూడా ఈ రకంగా ట్రై చేయండి. తప్పకుండా మనకు నీటిలో దీపాలు వదిలిపెట్టినంత పుణ్యం దక్కుతుందండి. ఎందుకంటే నదికి వెళ్ళడం ప్రతిరోజు అందరికీ కుదరదు పని కాబట్టి ఈ పని చేస్తే అంత పుణ్యము దక్కుతుందని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అయితే వీలైనంత వీలైనప్పుడు మాత్రం తప్పకుండా నదీ స్నానానికి ఈ నెలలో ఒక్కరోజైనా ప్రయత్నించండి. శివుడికి విష్ణువుకి ఇష్టమైన మాసం అండి. ఎన్నిసార్లు చెప్పినా అతిశయోక్తి కాదండి, అందుకే మరీ మరీ చెప్తున్నాను. అయితే ఈ మాసంలో పౌర్ణమి రోజు, సోమవారాల రోజు శివాభిషేకము, రుద్రాభిషేకము, బిల్వపత్రంతో చేసే అభిషేకాలు శివయ్యకు చాలా ప్రీతికరమైనవండి. అలాగే విష్ణుమూర్తికి సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా మంచి పద్ధతి అండి. విష్ణుమూర్తికి ఏకాదశి అంటే మామూలుగానే చాలా ఇష్టము. అయితే ఈ ఈ మాసంలో శనివారం వచ్చింది, తప్పకుండా విష్ణుమూర్తికి పూజించుకొని మనం ఫలితం దక్కించుకుందాం. అలాగే ఈ మాసంలో తులసి పూజకి చాలా ప్రత్యేకమైన పద్ధతి ఉందండి. తులసి పూజకి చాలా ప్రత్యేకమైన ఫలితం కూడా దక్కుతుంది. మనం నిత్యం చేసే తులసి పూజలాగే ఈ మాసం మొత్తం పూజ చేసుకొని ఉసిరి మొక్క ఉసిరికాయ దీపంతో కానీ మామూలు దీపాలతో కానీ తులసి కోట ముందర బియ్యం పిండితో ముగ్గు వేసి పెట్టే దీపాలన్నీ కూడా మనకి చాలా మంచి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇస్తాయండి. సో తులసి కోటకు ప్రత్యేకించి రోజు చేసే దీప పూజేనండి. ప్రత్యేకించి మనం, ఎందుకంటే మనకి ఇప్పుడు అందరికీ అందరిలో తులసి కోట ఉంది, తులసి పూజ నిత్యం చేస్తూనే ఉన్నాము. సో అందులో ప్రత్యే ప్రత్యేకించి చేయాల్సిన పనేమీ లేదు. అలాగే తులసి కోటతో పాటు ఉసిరి మొక్కను కూడా తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే ఉసిరి మొక్కలో దేవతలు అందరూ కూడా ఉంటారు కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి మొక్క పూజ ప్రత్యేకమైన స్థానం అండి. ఉసిరి మొక్క చేసే పూజ ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుంది. ఉసిరి మొక్క తులసి మొక్క పక్కనే కోటలో పెట్టుకొని మనం పూజించుకుంటే, తులసి కోట పక్కన ఇంకొక తొట్టులో ఉసిరి మొక్కను పెట్టేసి నెలంతా పూజించుకుంటే చాలా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు వస్తాయండి. దామోదరుడు ఇష్టమైన చెట్టు కూడా ఉసిరి మొక్క. సో ఉసిరికాయ దీపాలు కూడా ఈ నెల అంతా కూడా పెడతారు. మీకు ఇంతకుముందే చెప్పాను. ఉసిరికాయలో చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. సో ఆ రకంగా కూడా సైన్స్ పరంగా కూడా మనం ఒప్పుకోక తప్పదు. ఉసిరికాయ దీపము మన గుడిలో దానం చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉసిరికాయ దీపాలు దానం చేస్తారండి. సో ఉసిరికాయ దీపాలకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఉసిరికాయల దీపాలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే ఉసిరికాయ చెట్టు కింద వనభోజనాలు చేసుకోవడము కార్తీక మాసం యొక్క ప్రత్యేకమైన పద్ధతి మనందరికీ తెలుసు. మనకు కుదిరిన రోజు ఉసిరికాయ చెట్టు కింద అందరం కూడా వండుకొని వడ్డించుకొని తిని అందరం సరదాగా దేవుణ్ణి ధ్యానిస్తూ ఉండాలండి. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు చేస్తామంటే ఉసిరి చెట్టులో అందరూ దేవతలు దేవుళ్ళు ఉంటారు కాబట్టి ఆ దేవుళ్ళను ధ్యానిస్తూ మనం భోజనం చేస్తూ మనందరం కూడా సరదాగా కలిసిమెలిసి ఉండడం కోసము వనభోజనాలండి. అయితే ఇప్పుడు కొంతమంది పద్ధతులు మారుస్తున్నారు. సో ప్లీజ్ అలా చేయకుండా, అలా అవ్వకుండా దేవుడికి దగ్గరలో ఉంటూ మనం వనభోజనాలు చేసుకుంటూ అందరం సరదాగా గడపడం మంచి పద్ధతి అండి. సో ఉసిరి చెట్టు కింద చేసే వనభోజనాలు ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సో ఇది ఇప్పటిది కాదండి, మొదటి నుంచి వస్తున్న ఆచారము ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడము వనభోజనాలు అంటారు. అయితే కార్తీక మాసం అంటేనే కోటి దీపోత్సవం. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. సో ఈ నెల నవంబర్ ఒకటి నుంచి పదమూడవ తారీఖు వరకే కోటి దీపోత్సవం మొదలవుతుంది. ఇంతకుముందు కూడా చెప్పాను. ఒక వీడియో ఇంతకుముందు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే తెలిసే ఉంటుంది. లేదు చేయలేదు అంటే ఇప్పుడు నా ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటి దీపోత్సవం గురించి ఇంతకుముందు ఆల్రెడీ వీడియోలో పెట్టానండి. సో కోటి దీపోత్సవం ఈ నెల నవంబర్ ఒకటవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు కంటిన్యూ చేస్తున్నారు. కోటి దీప యజ్ఞంలో మనం కూడా పాల్గొందాము. మీకు వీలైన రోజు తప్పకుండా కోటి దీపోత్సవ ప్రాంగణానికి వెళ్ళండి. అడ్రస్ కూడా మీకు చెప్పానండి, ఎన్టీఆర్ స్టేడియం.
సో మన భక్తి టీవీ రచన టీవీ వారు నరేంద్ర చౌదరి వారి ఫ్యామిలీ యాజమాన్యంలో నడుస్తున్న ఈ కోటి దీపోత్సవ యజ్ఞము గత కొన్ని సంవత్సరాలుగా కంటిన్యూ అవుతుందండి. చాలా గొప్ప పని కార్యక్రమం ఇది. సో ఆ క్రెడిట్ మొత్తం కూడా వీరిద్దరు దంపతి పుణ్య దంపతులకే పోతుందండి, వెళ్తుందండి. అయితే ఈ భక్తి టీవీ వాళ్ళు నిర్వహిస్తున్న కోటి దీపోత్సవంలో చాలా చాలా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా స్వర్ణలింగో ఉద్భవ చాలా బాగుంటుందండి. అది చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు. తప్పకుండా మీకు వీలైన రోజు ఒక్కసారైనా సరే కోటి దీపోత్సవానికి వెళ్ళి మీరు కూడా తరించండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో పెట్టండి. సో కార్తీక దీపం అంటే, కార్తీక మాసం అంటే ఇంకొకటి ఏంటి, మూడు వందల అరవై ఐదు ఒత్తులండి. సో మనము సంవత్సరం మొత్తము పూజలు చేయలేని వారు, మిస్ అయిన వారందరూ కూడా ఆ పూజ కంటిన్యూ చేసినట్టుగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం మనకు ఒక పద్ధతి అండి. సో మనము మిస్ అయిన పూజలు కూడా ఇందులో కంటిన్యూ అయినట్టుగా, ఆ పుణ్యం మనం మనం చేసుకున్నట్టుగా భావిస్తూ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను నూనెలో కానీ నెయ్యిలో కానీ నానబెట్టి ఒక మంచి పుణ్యదినాన అంటే ఏకాదశి కానీ, ద్వాదశి కానీ, పౌర్ణమి రోజు కానీ, మంచి తిథులలో తిథి రోజులలో, లేదంటే సోమవారాల రోజులో కానీ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసి కోట దగ్గర కానీ లేదంటే ఏదైనా ఆలయంలో కానీ దీపారాధన చేయడం మనకు అలవాటండి. సో మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనము కార్తీక మాసంలో ఏదో ఒక మంచి రోజున ఆ దీపారాధన చేసుకుంటాము. ఇది మనందరికీ తెలిసిన విషయమే. సో మీరు కూడా ఈ సంవత్సరం కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు తప్పకుండా దీపారాధన చేయండి. సో కార్తీక మాసం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సో సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మాసము అందరికీ కూడా మంచి పద్ధతి. అంటే పొద్దున్న లేవడము, సూర్యోదయానికి ముందే లేవడము, దీపారాధన చేయడము, తలస్నానం చేయడం, ఇదంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుందండి. సో మీరు కూడా కార్తీక మాసంలో తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులను దీపారాధన చేయండి. సో కార్తీక మాసం ఎంత చెప్పుకున్నా సరిపోదండి. ఇప్పుడుతో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Please like and subscribe my channel. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ నమః.